నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy సీఎంగా ఉన్నప్పుడు మరి ఇటు ఆయన ఎమ్మెల్యేలు కానీ, ఆయన కానీ, ఆయన ఎంపీలు కానీ ప్రతిపక్ష పార్టీ నేతలను కావచ్చు, ఈవెన్ సొంత పార్టీ నేతలను కూడా ఎంత హింసించారో మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఆ పార్టీలోనే ఉంటూ రెబల్ ఎంపీగా మరి ఆయన సొంత పార్టీ నుంచి ఎన్నో ఇబ్బందులను ఫేస్ చేశారు రఘురామకృష్ణంరాజు. అప్పట్లో మరి కేసు నమోదు చేసినా కూడా ఆయనపై జరిగిన అన్యాయానికి ఎవరూ కూడా స్వీకరించిన పరిస్థితి. మరి ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ఆయన జగన్మోహన్ రెడ్డిపై కావచ్చు, సిఐడి డీజీ అలాగే ఇంటెలిజెన్స్ డీజీ మీద కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆయన కేసు ఫైల్ చేయగానే ఇలా సిఐడి డీజీ సునీల్ స్పందించడం జరిగింది. అలాగే అప్పటి అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయినటువంటి ఏఐజీ పొన్నవోలు గారు కూడా స్పందించారు. మరి అప్పట్లో ఎఫ్ఐఆర్లో జగన్ పేరు లేదు, ఇప్పుడు చేర్చడాన్ని ఎలా చూడాలి అంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఇదంతా కుట్రపూరితంగా జరుగుతుందని కూడా ఆయన మాట్లాడటం జరుగుతుంది. మరి అప్పట్లో రఘురామకృష్ణరాజుని ఎలా హింసించారు, అలాగే మరి అప్పట్లో నిజంగానే ఆయన చెప్తున్నట్టు ఎఫ్ఐఆర్లో పేర్లు లేవా, అప్పుడు కేసు స్వీకరించకపోవడానికి గల కారణాలేంటి, మరి ఇప్పుడు ఆయన కేసు పెట్టడం అయితే జరిగింది, విచారణ ఏ విధంగా ఉండబోతుంది, ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ వెంకట్ గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సో రఘురామకృష్ణరాజు ఎట్టకేలకు కేసు అయితే ఫైల్ చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో మరి ఆ పార్టీకి జరిగిన అన్యాయాన్ని అడిగినందుకు గాను ఆయన చాలా ఇబ్బందులకు గురి చేసిన పరిస్థితి మనం చూసాం. సో అప్పుడు కేసు ఫైల్ చేసినా కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు. సో ఇప్పుడు ప్రభుత్వం మారాక కేసు పెట్టారు. మరి ఎలా ఉండబోతుంది అంటారు దీనిపై? మరి సునీల్ స్పందించారు, అలాగే ఏఐజీ పొన్నవోలు గారు కూడా స్పందించడం జరిగింది. మరి ఎలాంటి హింసలు ఆయన్ని పెట్టారు, ఎందుకు ఎఫ్ఐఆర్లో పేరు నిజంగానే అప్పుడు నమోదు చేయలేదా, ఇప్పుడు యాడ్ చేశారా అంటే ఏం చెప్తారు?
ఒకటి గమనించుకోవాలండి, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రిగా ఉంటూ సామాన్య ప్రజల్ని, చివరికి వాళ్ళ సొంత పార్టీ నేతల్ని కూడా ఇబ్బంది పెట్టడం రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అందులో మనం ప్రధానంగా చెప్పుకోవాల్సి వచ్చిన వ్యక్తి ఎవరే అంటే వాళ్ళ పార్టీలోనే ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. ఈయన నరసాపురం నుంచి ఎంపీగా గెలవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో. గెలిచిన తొలినాళ్లలోనే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణరాజు గారిని ఏ విధంగా చిన్న చూపు చూశారో, ఆ పార్టీ వైఖరి ఇవన్నీ నచ్చక ఆయన బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చినటువంటి వ్యక్తిని వాళ్ళ కుటుంబ సభ్యులను కావచ్చు, వ్యక్తిగతంగా ఎన్నో రకంగా ఇబ్బందులు పెట్టారు వీళ్ళందరూ కూడా. ఆయన మీద చివరాఖరికి ఎంతగా వచ్చిందంటే రాజద్రోహం కేసు పెట్టారు. నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు బుక్ అవడానికి ప్రధాన కారణం ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు గుంటూరులోని నగరపాలెంలో కేసు నమోదు చేయడం జరిగింది. అందులో A1గా ఏపీ సిఐడి చీఫ్ యొక్క సునీల్ కుమార్ గారిని, A2గా ఎవరైతే ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నారో యొక్క ఎవరైతే సీతారామాంజనేయులు గారు, అదేవిధంగా A3గా జగన్మోహన్ రెడ్డి గారిని, A4గా ప్రభావతి గారు గుంటూరు సూపరింటెండెంట్గా పనిచేసినటువంటి వ్యక్తి ఆవిడ, వీళ్ళందరినీ కూడా దాంట్లో అక్యూజ్డ్గా పేర్కొనడం జరిగింది. కేసు పూర్వపరాలు పరిశీలించుకుంటే మనం మొదటగా అప్పుడు ఏదైతే రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి రాజద్రోహం కింద మొదటగా కోర్టు ముందు సబ్మిట్ చేశారు. కోర్టుకి సబ్మిట్ చేసే ముందు రోజు జైల్లో ఏ విధంగా చిత్రహింసలు పెట్టారో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఒక ఢిల్లీలో సిట్టింగ్ ఎంపీ అండి ఆయన, అటువంటి సిట్టింగ్ ఎంపీని పట్టుకుని థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఆయన హార్ట్ పేషెంట్, ఆపరేషన్ చేసుకున్నటువంటి వ్యక్తి, ఆయన అలా కూడా కనికరం లేకుండా కాళ్ళ మీద కొడితే కాళ్ళు మొత్తం కూడా కందిపోయాయి. ఒక ఎంపీ అని కనికరం కూడా లేదు. అటువంటి ఎంపీకే రక్షణ లేకపోతే ఇంకా రాష్ట్ర ప్రజలందరూ ఏ విధంగా ఎంత ఇబ్బందులు పడ్డారో ఇది ఒక చిన్న సాక్ష్యంగా చెప్పుకోవచ్చు. వెంటనే ఆయన ఏం చేశారంటే రాష్ట్రపతి గారికి లేఖ రాయడం కూడా జరిగింది. రాష్ట్రపతి గారికి లేఖ రాసినా కూడా స్పందించలేదు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం. అంత ఇబ్బందులు పెట్టారండి. రఘురామకృష్ణరాజు గారు చివరికి చేసేదేం లేక హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పేసి సికింద్రాబాద్ ఆర్మీ కోర్టు ఉత్తర్వులు ఇస్తే సికింద్రాబాద్ ఆర్మీ హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అక్కడ డాక్టర్లను కూడా ప్రలోభ పెట్టారండి. ఇక్కడ స్థానిక ప్రభుత్వంతో కలిసి వాళ్ళు డాక్టర్లను కూడా ప్రలోభ పెట్టేసి మెడికల్ రిపోర్ట్ ఏదైతే ఉందో పూర్తిగా తప్పు తడకలు ఇవ్వడానికి ప్రయత్నించారు. అదే కోర్టు ముందు కూడా సబ్మిట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రఘురామకృష్ణరాజు కొడతా ఉంటే లైవ్లో చూసి ఆనందించారు వాళ్ళందరూ కూడా. వీళ్ళ పైశాచికత్వం ఎంతగా పెరిగిపోయిందని చెప్పడానికి ఇది చిన్న ఉదాహరణగా చెప్పుకోవచ్చు మనం.
అవును.
ఒక మనిషిని, సాటి మనిషిని కొడతా ఉంటే ఎవరైనా సమాజంలో బాధపడుతుంటారు. అటువంటిది కొట్టించి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ పార్టీ ఎంపీని కొట్టించి లైవ్లో చూశారంటే ఇది ఏ రకమైన చర్యలకు దారితీస్తూ ఉంది? రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందంటారా? ఇంకోటి గమనించుకుంటే మనం రఘురామకృష్ణరాజు గారిని ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క భీమవరంలో ఒక మీటింగ్ పెట్టడం జరిగిందండి, అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణకు సంబంధించి. ఆ మీటింగ్కి ప్రోటోకాల్ ప్రకారం ఆ యొక్క స్థానిక ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారు రావాలి. ఆయన వస్తూ ఉంటే ఎన్నో రకాల అడ్డంకులు, ఫ్లైట్లు ఆపించేశారు, రైల్వే స్టేషన్లు మొత్తం కూడా పకడ్బందీగా చర్యలు తీసుకున్నారు. అంత అవసరం ఏంటి ఒక వ్యక్తి మీద? ఆయన మీకు ఏం ద్రోహం చేశాడు? ఎవరిని మర్డర్ చేసిన వ్యక్తి కాదు కదండి, ఎవరిని కొట్టిన వ్యక్తి కాదు కదండి. కేవలం వాళ్ళకి ఎదురు తిరిగి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఏ విధంగా ప్రశ్నించారు? మీరు చేసిన తప్పులే కదా ప్రశ్నించింది. ఎంతోమంది ఎంపీలు చిన్న చూపు చూస్తున్నారు, అది కరెక్ట్ కాదని నేను ప్రశ్నించడం ఆయన చేసిన తప్ప అండి? ప్రజల గొంతుగా ప్రశ్నించడం ఆయన చేసిన తప్ప? అటువంటి వ్యక్తిని పట్టుకొని వాళ్ళ బంధువులందరినీ కూడా బెదిరించారు, నువ్వు భీమవరంలో అడుగు పెడితే మీ బంధువుల ప్రాణాలు తీసేస్తామని. కొలికపూడి శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా ఈ యొక్క రఘురామకృష్ణరాజు గారిని, వీళ్ళందరినీ ఇంత ఇబ్బందులు పెట్టిన ప్రభుత్వం ఎలా మర్చిపోతారు ఈరోజు ఆ వ్యక్తి? యద్భావం తద్భవతి అని చెప్పేసి చేసిన దానికి రిటర్న్ గిఫ్ట్ ఆటోమేటిక్గా ఉంటుంది. ఈరోజు అదే జరుగుతూ ఉంది. ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో డాక్టర్లు కూడా ప్రలోభ పెట్టారు.
అవును.
అసలుకి ప్రభావతి గారికి ఏం సంబంధం? ఒక డాక్టర్గా ఆవిడ డ్యూటీ ఏం చేయాలి? ఏదైతే ఆయన రిపోర్ట్, హెల్త్ రిపోర్ట్ ఉందో, ఆవిడ గమనించింది ఉంటో దాన్ని కోర్టుకి సబ్మిట్ చేయాల్సింది పోయి బీపీ 120/130 ఉంటే అసలు బీపీ నార్మల్గా ఉందని చెప్పేసి ఇవ్వడం, కాళ్ళకి ఏం దెబ్బలు లేవని చెప్పేసి ఇవ్వడం, మనిషి ఆయన కండిషన్ మొత్తం బాగా ఉందని చెప్పేసి ఇవ్వడం, అంటే ఆయన ప్రాణాలు తీయడానికి ఏ విధంగా వీళ్ళు కుట్ర పన్నారో ఇవన్నీ కూడా కనపడుతూ ఉన్నాయి. ఇంకోటి వీళ్ళు ప్రశ్నించేది ఏంటంటే, ఈరోజు ఏం ప్రశ్నిస్తున్నారు వాళ్ళందరూ వచ్చి, A3గా జగన్మోహన్ రెడ్డి గారి పేరు అప్పుడు జాయిన్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేస్తాను అని చెప్పేది. అప్పుడు గవర్నమెంట్లో మీరు ఏమేం చర్యలు చేస్తారో ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా? అసలు కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి ఉందా? కంప్లైంట్ ఇచ్చినా తీసుకునే పరిస్థితి ఉందా?
ఇన్ని అడ్డంకులు సృష్టించిన మీరు ఈరోజు మళ్ళీ నీతి కబుర్లు చెప్పడం ఎంతవరకు సమంజసం? పొన్నవోలు గారు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తిని అందరికీ తెలుసు. ఈరోజు ఆ కేసు కోర్టులో నిలబడిందా? ఏపీసీఐడి సునీల్ కుమార్ గారు ఏ విధంగా ఈరోజు కోర్టు మెట్లు ఎక్కబోతున్నారు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈ వ్యక్తులకున్న క్రెడిబిలిటీ ఏంటి, ముందు వీళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటి, ఇవన్నీ గమనించుకోకుండా అప్పుడు ఎందుకు నేమ్ యాడ్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు నేమ్ యాడ్ చేస్తున్నారు అంటే అప్పుడు ప్రభుత్వం మీది కదా, పోలీస్ వ్యవస్థను మొత్తం మీరు చేతుల్లో పెట్టుకున్నారు కదా. ఇప్పుడు ప్రభుత్వం మారితే కానీ ప్రజాస్వామ్యం గుర్తురాలేదు వీళ్ళందరూ కూడా. ఈరోజు ప్రజాస్వామ్యం గురించి వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి ఏ ప్రజాస్వామ్యంలో చెప్పారు ఎంపీని కొట్టమని, థర్డ్ డిగ్రీ ప్రయోగించమని?
ఇంకోటి ఎంపీని కొట్టడం కూడా కాదు, ఇప్పుడు సునీల్ కుమార్ అనే వ్యక్తి చేశాడు అంటే హయ్యర్ అఫీషియల్స్ నుంచి ఆర్డర్స్ రాకుండా ఆయన చేసేంత డేర్ ఉండదు. హయ్యర్ అఫీషియల్స్ ఎవరు? హయ్యర్ అఫీషియల్స్ కూడా చేయడానికి ఇది ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కూడా కాదు, నార్మల్గా ఎంపీ కూడా కాదు, ఆయన సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎంపీని అరెస్ట్ చేయాలి అంటే ఆ పార్టీకి సంబంధించిన అధినేత అనుమతి లేకుండా అరెస్ట్ చేయటం, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం వంటివి కూడా జరిగే అవకాశం ఉండదు. సో ఆ ఉద్దేశంతోనే నేను దీని వెనక ఎవరున్నారు అన్న ఉద్దేశంతో నేను ఆ కేసు ఫైల్ చేయడం జరిగింది అంటున్నారు. ఇప్పుడు ప్రధానంగా ఆయన మాట్లాడేది ఏంటి అంటే వివేక హత్య కేసులో ఎలా గూగుల్ టేక్అవుట్ అవన్నీ బయటికి తీశారు, ఇప్పుడు కూడా మీరు గూగుల్ టేక్అవుట్ కానీ కాల్ రికార్డ్స్ కానీ అలాగే నన్ను షూట్ చేసినప్పుడు వీడియో తీశారు, ఆ వీడియో క్లిప్పింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఉండే ఛాన్స్ ఉంది. ఆ రకంగా దర్యాప్తు జరిపించండి అని చెప్పి ఆయన చట్ట ప్రకారంగానే ముందుకెళ్లారు. ఇప్పుడు కూడా అధికారం చేతిలో ఉంది అని చెప్పి వాళ్ళని ఏమి చేసిన పరిస్థితి కాదు, చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి, ఎంక్వైరీ జరిపించండి అని కోరుతున్నారు. దీనిపై కూడా మరి ఇప్పుడు కూడా తప్పుడు ప్రచారాలు ఇప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు చేస్తున్నారు. గతంలో మనం చూసాం, ఈయన ఏఐజీ పొన్నవోలు అన్నటువంటి వ్యక్తి ఢిల్లీలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నారు, ఇక ఆయన్ని మనమే రక్షించుకోవాలి అని చెప్పి భావోద్వేగానికి గురైన పరిస్థితి. అందులో భాగంగానే ఇప్పుడు ఈయన వ్యాఖ్యలు అనుకోవచ్చా?
100కి 100% అండి. మొదటగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సిఐడి విషయానికి వస్తే ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ కాదు. ఇందాక మీరు ఏదైతే ఇది ఏ సంస్థ ఆధీనంలో ఉంటుంది, దీని వెనకాల ఏ వ్యక్తులు ఉన్నారనే దానికి మనం మొదటగా చర్చించుకుంటే ఏపీ సిఐడి అనేది పూర్తిగా స్థానిక ముఖ్యమంత్రి చేతుల్లో ఉండడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి దీనికి ప్రధానంగా ఎవరంటే అధ్యక్షత వహించేది ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి తర్వాత ఆ శాఖ డిఐజీ అంటే గతంలో పనిచేసే సునీల్ కుమార్ గారు. ఆయన ఆదేశాలు లేకుండానే ఇవన్నీ జరిగాయంటే ఎవరు నమ్ముతారండి? వీడియో కాల్ చేయని మాట వాస్తవం అంటారా? దానికి ప్రూఫ్లన్నీ కూడా బయట పెట్టారు కదా రఘురామకృష్ణరాజు గారు. ఈరోజు ఒక జైలు సూపరింటెండెంట్ గారు కూడా బహిర్గతంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది, మిమ్మల్ని చంపబోతున్నారు, మీరు జాగ్రత్తగా ఉండడం అని చెప్పేసి. ఒక ఎంపీ ఉండి బయటకు వచ్చానా మీడియా ముఖంగా చెప్పారంటే ఎంతగా ఇబ్బందికి గురై ఉంటారు ఆయన. ఆయన చేసిన వ్యాఖ్యలే కదా, ఆధారాలతో చూపించారు కదా. వీటన్నిటికీ సమాధానం ఏం చూస్తారు వీళ్ళందరూ కూడా. ఖచ్చితంగా దీంట్లో పెద్దవాళ్ళని చెప్పడానికి ఏమీ లేదు. దాంట్లో మరో వ్యక్తి కూడా కాదు, ఆల్రెడీ ఎఫ్ఐఆర్లో కూడా పేరు జాయిన్ చేయడం జరిగింది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పాత్ర ఖచ్చితంగా ఉంది. వీటన్నిటికీ ప్రధాన కారణం వాళ్ళకి ఎదురుగా నిలబడ్డాడని చెప్పేసి, ప్రజల గొంతుగా ప్రశ్నిస్తున్నానని చెప్పేసి. వాళ్ళకి ఏంటంటే ఒక్కటండి, ప్రజాస్వామ్యం అనేది మర్చిపోయారు.
రాచరిక వ్యవస్థగా భావించేసి ఎవ్వరూ ఎదురు నిలవకూడదు. అది మా పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా. ప్రతిపక్ష పార్టీ అయితే ఇంకా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కార్యకర్తల దగ్గర నుంచి అధినాయకుడి వరకు అరెస్టులు చేశారు, ప్రజలంతా కూడా చూశారు. ఇంకా వాళ్ళ పార్టీ ఎంపీ వాళ్ళకు ఒక లెక్కన. ఈరోజు అటువంటి మీరు ఏదైతే తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నారో అదే వ్యక్తి ఈరోజు ప్రజల్లో నిలబడి గెలిచారు. రఘురామకృష్ణరాజు గారు ఉండి ఎమ్మెల్యేగా గెలుపొందలేదా? మరి మీ సభ్యులు ఎందుకు కోల్పోయారు? ఈరోజు ఈ పొన్నవోలు గారు కానీ అదేవిధంగా ఎవరైతే సునీల్ కుమార్ గారు వీళ్ళందరూ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారో ప్రజల మనం ఎటువైపు ఉంది, ప్రజలందరూ గమనించట్లేదు అనుకుంటున్నారు. మీరు చేసే తప్పులన్నీ కూడా తప్పు చేసి మళ్ళీ నిజంగా వక్రీకరించాలని చూస్తా ఉంటే నిజం నమ్మే ప్రజలు ఎవరు ఉన్నారు ఈరోజు? మీవన్నీ కూడా చీకటి చిట్టం మొత్తం బయటపడిపోయింది. మీరు కోర్టు ముందు సమాధానం చెప్పడానికి సిద్ధంగా అండి. మీరు చేసినవన్నీ కూడా తప్పులని గ్రహించారు. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా చేసిన తప్పు దొరకపోదు ఎప్పటికి కూడా.
అండ్ ఇంకోటి, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా కేసులు కూడా ఉన్నాయి. సో అందులో ఈ కేసు ఒకటిగా కాబోతుందా, లేదు అంటే మరి ఇప్పటికే ఆయన బాధితులు చాలా మంది ఉన్నారు, ఈయన కేసు తర్వాత ఇంకా ఇలా ఎంతమంది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది? దీనిపైన ఎంక్వైరీ జరిగితే, ఈవెన్ ఇది హత్యాయత్నం కేసు, ఎంక్వైరీ జరిగితే మరి జగన్మోహన్ రెడ్డి గారి పర్యవసానం ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పటికే ఆర్థిక నేరాలకు సంబంధించి ఛార్జ్ షీట్లు ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఎన్ఐఏ ఇవన్నీ కూడా కేసులు 33 పైచీలకు ఉండడం జరిగిందండి. అవన్నీ ఆర్థిక నేరాలకు సంబంధించింది. ఇప్పుడు కొత్తగా రిజిస్టర్ అయిన కేసు ఏంటంటే 307 అంటే హత్యాయత్నం కేసు. సుమారుగా 7 నుంచి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడవచ్చు. ఇంకోటి మీరు చూస్తే ఇప్పుడు చట్టాలన్నీ కూడా మారాయండి. జూలై 1 నుంచి బిఎన్ఎస్ అని చెప్పేసి భారత న్యాయ సంహిత, ఈ చట్టాలన్నీ కూడా కఠినంగా అమలు చేయబోతున్నారు. వీటన్నిటి కూడా గతంలో ఐపీఎస్ ఇండియన్ పీనల్ కూడా ఇప్పుడు అమలు లేదండి. బిఎన్ఎస్ రావడం జరిగింది. ఈ బిఎన్ఎస్ ప్రకారం 307 అనేది అత్యంత కఠినమైన చట్టంగా ఉండబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఖచ్చితంగా కోర్టుల మెట్లు ఎక్కబోతా ఉన్నారు. ఇది ఒక్కటే కాదండి, ఇంకా 20 రోజులు 30 రోజులే ఒక కేసు నమోదని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. కానీ ప్రతి శాఖలో అనేక కుంభకోణాలు జరిగిన మాట వాస్తవాలు. ఇవన్నీ కూడా ఆయా శాఖ మంత్రిత్వలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా బయటకు ఆధారాలు సహా చూపెట్టడం జరిగింది, వీడియో ఫుటేజ్లు. ఉదాహరణకు మీరు చూసుకుంటే ఒక సివిల్ సప్లైస్ పౌర సరఫరా శాఖకు సంబంధించి నాదెండ్ల మనోహర్ గారు అనేక చోట్ల రైడింగ్ చేసేసి అవన్నీ కూడా వీడియోలతో సహా బయట పెట్టలేదంటారా? దాంట్లో కొడాలి నాని గారిని, అదేవిధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళందరి మీద కూడా కేసులు బుక్ చేయడానికి సిఐడి రంగం సిద్ధం చేస్తూ ఉంది. సో ఇది ఒక్కటే ఒక్క కేసు అనుకోవడానికి లేదండి. ప్రతి ఒక్క దాంట్లో మద్య కుంభకోణం చూసుకోవచ్చు, ఇసుక దోపిడీ కావచ్చు, ప్రతి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వాటన్నిటిలో కూడా దర్యాప్తు సిద్ధం చేస్తుంది సిఐడి అతివేగంగా. ప్రధాన ముద్దాయిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండబోతున్నారు. అవన్నీ గతంలో ఆర్థిక నేరాలకు సంబంధించినవి, ఇవన్నీ కూడా ఆయన చేసిన కుంభకోణాలకు సంబంధించి, ప్రజలను ఇబ్బంది పెట్టిన సంబంధించి, లా అండ్ ఆర్డర్కి సంబంధించిన వీటన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి.
రైట్ అండి, thank you.
ధన్యవాదాలు.